మిస్టర్ పెంటయ్య పదిహేను ఏళ్ల క్రితం ఇదే డాబా మీద నేను ఏమిటన్నాను ఎదగాల్సింది పెరగాల్సింది హైట్స్ యూ అండ్ మీ అన ఇప్పుడు యూ అండ్ మీ ఆనాడు ఆ హిట్లర్ ప్రపంచాన్ని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు ఈనాడు ఈ హిట్లర్ రాఘవయ్య దాచినపల్లిని గజగజలాడించి తన గుప్పెట్లో పెట్టుకున్నాడు కరెక్టే ఊళ్ళో ఉన్న ఎర్రగోళ్ళన్ని మన చేతుల్లో సిక్కి బక్క సిక్కిపోయాయి మాత్రం అవి మీద పొరు పట్టుకొచ్చానండి సోంబులు అడిగి పొరుపురా అత లేదండి ఇది మా గూడెం పరుపు అండి ఇద్దరికి ఇంతలు కొల్తే చాలు దీనికి ఏ ఈ గూడెం పరుపు అంటున్నావు ఉప్పు శాప్రవాసం కొట్టగలదేమో ఓ పనిచేయ్ దాన్ని తీసుకెళ్లి సోపుతో శుభ్రంగా స్నానం చేయించి మంచం మీద ఎట్ ఏట్రా అండర్స్టాండా ఈ ఊళ్ళో మనం ఎలాంటి చదవ పని చేసినా అడిగే రాదు లేడు సీ మిస్టర్ పెంటయ్య ఎదురు అడిగేవాడే కాదు ఈ హిట్లర్ రాఘవయ్య సర్పంచ్ గా ఉన్నంత కాలం ఎదురు తిరిగే తిరిగేవాళ్ళడు ఎదురు చెప్పేవాళ్ళడు ఎప్పటికీ రాడు

ఈ క్షణం నుంచి మీరు ఇక్కడ ప్యాకాడడానికి పశువులు గట్టి పాడు చేయడానికి వీల్లేదు ఒడ్లు కాసుకున్న వాడు పట్టణం వెళ్ళి వచ్చిన మాత్రం పెద్ద గొప్ప అనుకున్నావా మేము ఇక్కడ ప్యాకాడుకుంటాం చీకర పడ్డక మందు కొడతాం అందుకే ఊరికి పెద్ద దిక్కైన రాఘవయ్య గారు ఒప్పుకున్నారు మధ్య నువ్వెవడ రావద్దండి అనకే అవును అక్కడ రాఘవయ్య గారి గొడ్లు ఇక్కడ వీళ్ళు ఆ పక్కన మా పిడకలు చాలా కాలం నుంచి ఉన్నాయి కాదండానికి నువ్వెవడు అయి నేనా ప్రభుత్వం వారి చదివి ఈ స్కూల్ కొత్తగా నియమించబడ్డ మాస్టర్ని అందుకే అధికారంతో చెప్తున్నాను రేపటి నుంచి ఇక్కడ మీ ఆటలు సాగడానికి వీల్లేదు రాఘవయ్య గారు అయినా సరే ఆ దేవుడు అయినా సరే గుడ్డు గోదా ఇక్కడ ఉండడానికి వీల్లేదు మళ్ళీ ఇక్కడ మీరు గాని పశువులు గాని కనిపించారో జాగ్రత్త వినండి ఎంత పంతులైతే మాత్రం రెండ రాఘవ గారితో చెప్దాం వాట్ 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 ఏం కారణం ఆ రాముడు గారు మిమ్మల్ని నానా మాట్లాడతాడా ఈ ఇట్లా రాగే గోట్లని అక్కడ కట్టకూడదని కారు పూతలకు వస్తాడా డామిట్ మీ గొడ్లనే కాదండి నానా మన పెడకల గొప్పలు కూడా అక్కడ ఉండడానికి ఇల్లేదన్నాడు అంటాడు అంటాడు అసలు ఇంతకీ వాళ్ళ అమ్మ మీ ఇంట్లో పాసిపని పని చేస్తూ బతికే మనిషి మర్చిపోయి ఉంటాడు అసలు దీని గడ్డెడితే ఆడి బుద్ధి ఏమే సీతాలు నీ కొడుకు కళ్ళు నెత్తి నెత్తినట్టుకుని ఊళ్ళో దిగేటాడు వాడు వచ్చాడు వాడి కొమ్ములు వచ్చాయి ఏమే మీకింత గంజి పోసి మెతుకులు వేసే నన్ను నానా మాటలు అంటాడే చూడు వాడు ఇంకా అలాగే ఉంటే మీరంతా అడుక్కు తినిపోతారు ఈ హిట్లర్ రాగమే చెప్పు కింద నల్లులో నలిగిపోతారు జాగ్రత్త ఈ రాము కంఠంలో ప్రాణం ఉండగా వాళ్ళకి ఇక తీనాడు పట్టద రాఘవయ్య గారు పడి అమ్మా నువ్వు ఇంటికి వెళ్ళి అమ్మనింటికి తీసుకెళ్ళి రేపటి నుంచి ఇక్కడ గుడ్డు చాకరీ చేయడానికి రావట్లేదు వెళ్ళండి పనులు చేయక్కర్లేదా ఏటో పెద్ద పెద్ద ప్రతిపాదనలు తీర్మానాలు చేసేస్తున్నావు మరి పనులు చేయకపోతే సత్యం బాబు ఈ రాఘవయ్య గారి దగ్గర తీసుకున్న అప్పు ఎవడు తీరుస్తాడ్రా ఎవడు తీరుస్తాడ్రా నీ బాబు చేసిన అప్పు అప్పు చేసిన వెయ్యి రూపాయల అప్పుకి జీవితాంతం మా నాన్న మీ పొలంలో పనిచేశాడు ఆ తర్వాత ఇన్నేళ్లు మా అమ్మ చెమటోటి శ్రమ పడింది పసితనంలో నేను వాళ్ళ నుంచి పనిచేశాను చిన్నప్పటి నుంచి ఇప్పటి మా యాది రక్తం ధారపోసి ఇంటి చాకరీ చేసింది ఇంకా మీ అప్పు తీరలేదంటారా చదువు రాదు జ్ఞానం లేదు తలెత్తరు ఎదురు చెప్పరు అని ప్రతిదంతా బానిసలుగానే అనుకుంటున్నారా రాఘవయ్య గారు వయసు మళ్ళీనా మా నాన్న చేసిన సేవకి కిరాయి కట్టండి అనారోగ్యంతో కూడా మా అమ్మ పడ్డ శ్రమకి విలువ కట్టండి ఆకలి గడుపుతో మా యాది చేసిన పనికి ఖరీదు కట్టండి అవన్నీ లెక్కలు వేయండి మీరు నెల నెలా తిండి గింజలకిచ్చిన ఖరీదు మినయించుకోండి మీ అప్పు వడ్డీతో సహా ఏనాడో తీరిపోయి ఉంటుంది ఏమంటారు కాగితం మీద లెక్కలు వేసి చూపించమంటారా చూడండి రాఘవయ్య గారు బాకీ తీరు కాదు మీరే మాకు రుణపడి ఉంటారు ఆ రుణం తెచ్చే అది జాలితో దయతో మేము మీకు చేసిన సహాయం అనుకుంటాం వెళ్ళొస్తాం గ్రేట్ రాము నువ్వు ది గ్రేట్ రాచిగుడ్డతో గొడ్లు కాచుకునే కుర్ర పెనుకుంటో గర్వంగా ఉందిరా సీతాలు బంగారం బంగారం లాంటి కొడుకులు కన్నావే అసలు ఇలాంటి కొడుకులు కన్నా అదృష్టం మాటలు చెప్పలేనే ఒరే రాము మీ అమ్మని యాదిని రెండు కళ్ళల్లాగా చూసుకుంటూ దర్జాగా గర్వంగా బతికేరా వెళ్ళరా తీసుకురామని బాబు గారు మీరు దండం పెట్టకూడదే నేనే మీకు దండం పెట్టాలి ఏమయ్యా ఎట్ల రాగవయ్యా నీకేమైందయా నిన్నేమన్నా పిచ్చుకు కరిసిందా ఆ నోరు కొవ్వెక్కి మన ఏమన్నాడు బెల్లం మీద ఏగలు పెంట మీద దోమలు అన్నాడు నువ్వు వాడిని ముట్టుకుని పైగా గొప్పగా మెచ్చేసుకుంటావా పిచ్చి మా గుండెల్లో పొడిచేసావు కదయ్యా అదే అదే హిట్లర్ రాగవే రాజకీయం కనిపించగానే కేతుడిలో మీద పడి కుమ్మేసేవనుకో మనం ఇడేట్స్ అయిపోతాం దేవుడు ఏం చేసేవాడు రాక్షసుల్ని వధ వేషాలు వెయ్యనిచ్చి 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 సడన్ గా అవతారం ఎత్తేవాడు వాళ్ళ పని పెట్టేసేవాడు ఈ హిట్లర్ రాఘవయ్య మంచి టైం చూసుకుని అవతారం ఎత్తాడు అప్పుడు మీద పడి కుమ్మేస్తాడు ఏం చేస్తాడు కుమ్మేస్తాడు